ఇక శివన్నారాయణ కార్తీక్తో కలిసి తన ఇంటికైతే వస్తాడు. ఇక కార్తీక్ కంగారు పడుతూ, తాత ప్లీజ్ మా ఇంట్లో అత్త ఉందన్న సంగతి మామయ్యకు చెప్పకు అని అంటూ ఉండగా, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నిజం చెప్పడానికి కాదు అని అంటూ ఉండగా, మరి దేనికి అని అడుగుతూ ఉండగా, ఈరోజు నుంచి నువ్వు కొత్త తాతను చూస్తావు, పద ఇంట్లోకి వెళ్దాం అంటూ ఇక శివనారాయణ అయితే ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ శివనారాయణ కేసి చూస్తూ, తాత నిజం కానీ చెప్పడు కదా, ఈరోజు ఏదో ఒకటి జరిగేలాగుంది ఏంటో అంటూ కంగారుతో ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక హాల్లో కూర్చున్న దశరథ సుమిత్ర ఫోటోను చూస్తూ ఇక మొబైల్లో అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన పారిజాతం ఫోటో చూస్తూ కూర్చుంటే సుమిత్ర చిక్కదు దశరథ, వెళ్ళి వెతకాలి, వెళ్ళి వెతుకు అని అంటూ ఉండగా, ఇక జ్యోత్స్న కలగజేసుకొని, డాడీని ఏమనుకో గ్రాని, మమ్మీని ఎక్కడున్నా నేను వెళ్ళి తీసుకొస్తాను, నేను వెళ్తాను మమ్మీ కోసం అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శివనారాయణ కలగజేసుకొని, ఏం అవసరం లేదు, ఎవరు వెతకాల్సిన అవసరం లేదు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక దశరథ పైకి లేచి, ఏంటి నాన్న సుమిత్ర ఎక్కడుందో తెలిసిపోయిందా అని అంటూ ఉండగా, లేదు. అయితే మరి ఎందుకు వద్దంటున్నారు, సరే అట్లీస్ట్ పేపర్లో ప్రకటన అన్నా వేయిద్దాం అని అంటూ ఉండగా, ఏం అవసరం లేదు, తనేమన్నా తప్పిపోయిందా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. నాన్న తప్పు చేసింది నేనే కదా నాన్న, దాన్ని నేనే సరిదిద్దుకోవాలి అని దశరథ అంటూ ఉండగా, ఏం తప్పు చేశావు నువ్వు అని అడుగుతూ ఉండగా, ఇంట్లో నుంచి వెళ్ళిపో, నా కంటికి కనపడకూడదు అని అన్నాను కదా అని దశరథ అంటూ ఉండగా, అదే మాట నేను నిన్నంటాను, మరి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతావా అని ఇక శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. లేదు నాన్న, మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎలా వెళ్తాను అని అంటూ ఉండగా, మరి సుమిత్ర వెళ్ళిపోయింది, అలా అని సుమిత్ర ఇంట్లోనే ఉండిపోయి ఉంటే నువ్వు సుమిత్రతో మాట్లాడేవాడివా? లేదు కదా. తిట్టకుండా ఉండేవాడివా? లేదు కదా అని అంటూ ఉంటాడు. ఇక అందరూ అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక అలా శివనారాయణ తిడుతూ ఉండగా మధ్యలో కార్తీక్ కలుగజేసుకుని తాత అని అంటూ ఉండగా, నువ్వు డ్రైవర్వి, డ్రైవర్ లాగా ఉండు అంటూ కసురుతాడు. ఇక కార్తీక్ తన మనసులో వదిలేస్తే తాత ఏదో చేసే పెంట పని చేసేలాగే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక శివనారాయణ కలుగజేసుకొని వెళ్ళిపోయింది సుమిత్ర, అది సుమిత్ర తప్పు, నువ్వెందుకు బాధపడాలి అంటూ ఇక దశరథనైతే సమర్థిస్తూ ఉంటాడు. ఇక పారిజాతం కలుగజేసుకొని, ఏమండి మీరేనా ఇలా మాట్లాడుతున్నది అని అంటూ ఉండగా, అవును నేనే, అయినా దశరథను వద్దనుకొని వెళ్ళిపోయిన సుమిత్ర కోసం దశరథ ఎందుకు బాధపడాలి అని మళ్ళీ తిరిగి ప్రశ్న వేస్తూ ఉంటాడు. అది కాదండి, మరి సుమిత్ర ఎక్కడికో వెళ్ళిపోయింది, వెతకకపోతే ఎలా అని అంటూ ఉండగా, ఏంటి వచ్చినప్పుడే వస్తుంది, మనం మాత్రం వెతకాల్సిన అవసరం లేదు, ఆ మాటకొస్తే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయినా నీకోసమైతే నేను అస్సలు వెతకను అని శివనారాయణ అయితే అంటూ ఉంటాడు.
ఇక కార్తీక్ ఇంకా శివనారాయణ దగ్గరికి పిలిచి చెవులో ఏదో చెబుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఏంటంట బావ నీ చెవులో గుసగుసలాడుతున్నాడు అని అంటూ ఉండగా, ఏముంది, నేను వెళ్ళి అత్త కోసం వెతుకుతా అని అంటున్నాడు, ఎలాగైనా అత్తను పట్టి తీసుకొస్తా అని అంటున్నాడు అని అంటూ ఉండగా, ఇదే మాట 2 రోజుల నుంచి చెబుతున్నాడు అని జ్యోత్స్న అంటుంది. ఇంకొక 2 రోజులు చెప్తాడు, అయినా ప్రాబ్లం ఏంటి అని కసురుతూ ఉంటాడు. ఇక దశరథతో ఇలా అంటూ ఉంటాడు, అయినా రేపు మీ పెళ్లి రోజు అంట కదా, అయినా ఏం లాభంలే, ఇక సుమిత్ర ఎలాగూ లేదు కాబట్టి నీ పెళ్లి రోజు సెలబ్రేషన్ చేసుకోవాల్సిన అవసరమూ లేదు, ఇక నిన్ను విష్ చేయాల్సిన అవసరమూ లేదు, ఇక పార్టీ అది ఇది అంటూ హడావిడి చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. సరేలే కార్తీక్, నువ్వు ఇక ఇక్కడ దీప లేదు కాబట్టి టిఫిను భోజనంకి ఇక మన రెస్టారెంట్ నుంచే తెప్పించు. ఇక ఎవరో చేసిన తప్పుకు మనం ఎందుకు బలి అవ్వాలి, నేనెందుకు పస్తులు ఉండాలి, నేను శుభ్రంగా భోంచేస్తాను. సరే నువ్వైతే రెస్టారెంట్ నుంచి మనకు భోజనం తెప్పించు అని అంటూ ఉండగా, అలాగే సార్ అని అంటూ ఉంటాడు. ఇక దశరథకైతే తన తప్పు తాను తెలుసుకుంటూ ఉంటాడు. ఇక శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు, అందుకే అంటారు ఏదైనా దూరం అయితే తప్ప దాని విలువ తెలియదు అని అని అంటూ ఉండగా ఇక దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ శివనారాయణ కలుగ చేసుకున్న దశరథ, ఈసారి నీ విలువ సుమిత్రకు తెలుస్తుందిలే అంటూ వెటకారంగా ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఇక శ్రీధర్ అయితే హాల్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో కాశీ వస్తూ ఉంటాడు. ఇక రా అల్లుడు రా అంటూ ఉండగా, ఏంటి మావయ్య మీరు నా కోసం వెయిట్ చేస్తున్నారు అని అంటూ ఉండగా, పర్లేదు అల్లుడు రా కూర్చో, వచ్చి జ్యూస్ తాగు అని అంటూ ఉండగా, అదేంటి మామయ్య ఎప్పుడు లేని విధంగా మీరు నా పైన ఇంత కేర్ చూపిస్తున్నారు అని అంటూ ఉండగా, ఏం లేదు అల్లుడు, మనిషికి సిట్రిక్ యాసిడ్ తగినంత లేకపోతే తొందరగా నీరసపడిపోతారంట, నువ్వైతే ముందు ఈ జ్యూస్ తాగు అని ఇక బత్తాయి జ్యూస్ అయితే తన చేతికి అందిస్తూ ఉంటాడు. నీలా సమయం ఏంటో తెలియకుండా ఆఫీసులో కష్టపడి పనిచేసే వాళ్ళైతే ఇలాంటి జ్యూసులు తప్పకుండా తాగాలి, ముందైతే నువ్వు జ్యూస్ తాగు అల్లుడు అంటూ శ్రీధర్ వెటకారంగా మాట్లాడుతుంటాడు. ఇక కాశీ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, బాబోయ్ నిజం తెలిస్తే ఇదే జ్యూస్ తీసుకొని నా మొహానికి వేసి కొడతాడో ఏంటో అని అంటూ ఉండగా అనుకుంటూ ఉండగా ఇక శ్రీధర్ కలుగజేసుకొని, ఏంటి అల్లుడు ఆలోచిస్తున్నావు, తాగు జ్యూసు అని అంటూ ఉండగా, మామయ్య సాఫ్ట్వేర్ రంగం అంటే ఇంతే కదా మామయ్య, ఎప్పుడు స్ట్రెస్ మెంటల్ స్ట్రెస్ ఉండే ఉంటుంది అని అంటూ ఉండగా, అందుకే చెబుతున్నాను అల్లుడు జ్యూస్ తాగు అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఇక కాశీ జ్యూస్ తాగబోతుండగా శ్రీధర్ ఇలా అంటాడు, కాకపోతే సమస్య ఏంటంటే అల్లుడు, నువ్వు జాబ్ చేస్తుంటే నేను మెంటల్గా స్ట్రెస్ అవుతున్నాను ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు మామయ్య అని అడుగుతుండగా, నేను నీకు మార్నింగ్ కాల్ చేశాను గుర్తుందా అని అంటూ ఉండగా, అవును మామయ్య, ఆ విషయం గురించి ఈవినింగ్ మాట్లాడదాము అన్నారు కదా అని అంటూ ఉండగా, అవును నువ్వు అదేదో మీటింగ్లో ఉన్నాను, ప్రాజెక్ట్ మేనేజర్తో ఉన్నాను అన్నావు గుర్తుందా అని అంటూ ఉండగా, ఇక కాశీ అయితే ఒక్కసారిగా కంగు తింటాడు. అవును మావయ్య, సరే సరే నేను ఉదయం నుండి ఆఫీస్లో చాలా వర్క్ చేశాను కదా, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను మావయ్య అంటూ అక్కడి నుండి తప్పించుకోబోతూ ఉండగా, ఇక శ్రీధర్ కలుగ చేసుకొని, ఆగు అల్లుడు, నీతో మాట్లాడే పని ఉంది ఆగు అని అంటూ ఉంటాడు. ఇక శ్రీధర్ కలగజేసుకొని, ఆగు అల్లుడు, నేను స్ట్రెస్ దేనికి గురవుతున్నానో తెలుసుకోవా అని అంటూ ఉండగా, అవును కదా మావయ్య గారు చెప్పండి అని అంటూ ఉండగా, నేను ఉదయం ఒక ఫోటో చూశాను అల్లుడు, ఆ ఫోటో చూసినప్పటి నుంచి నాకు ఒకటే స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోయింది అని అంటూ ఉండగా, అవునా, అయితే ఒకసారి ఆ ఫోటో నాకు చూపించండి అని అంటూ ఉంటాడు కాశీ. నువ్వు తప్పకుండా చూడాల్సిన ఫోటో అల్లుడు ఇది అంటూ తన మొబైల్లో కాశీని తీసిన ఫోటోని చూపిస్తాడు. అయితే కాశీ ఒక్కసారిగా ఆ ఫోటోని చూసి షాక్ అయిపోయి చెమటలు తుడుచుకుంటూ, మామయ్య గారు అది అది అని అంటూ ఉండగా, ఇది తమరి కళాఖండమే అల్లుడు గారు, ఇది తమరి ఫోటోనే అని అంటూ ఉంటాడు శ్రీధర్. నువ్వు చెప్పిన అబద్ధంతో నేను నీ ఆఫీస్కి వెళ్ళా. అయితే అక్కడ ఆ కంపెనీలో ఆ పేరుతో ఏ ఎంప్లాయీ లేరు అన్నారు. ఇక నాకు సాటిస్ఫాక్షన్ కాక మళ్ళీ అలా రోడ్డుపైకి వచ్చా. అలా వెళ్తూ ఉంటే తమరి దర్శనం అయ్యింది. నేను మీ వెనకాలే ఉన్నాను. నేను కాల్ చేసి మాట్లాడదాము అని అనుకుంటూ ఉండేలోపే నువ్వు ఈ అబద్ధం చెప్పేశావు. మామయ్య గారు అది అని అంటూ ఉండగా, ఏంట్రా మామయ్య అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు శ్రీధర్. ఇక ఇంతలో కాశీ అంటూ ఇక స్వప్న అయితే వస్తుంది. ఎంతసేపు అయింది వచ్చి అని అంటూ ఉండగా, ఇప్పుడే అదేదో మామయ్యతో కాసేపు మాట్లాడుతున్నాను అని అంటూ ఉండగా, పర్లేదు ఆఫీస్లో పగలంతా కష్టపడి పనిచేసి ఉంటావు, నువ్వు వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకో అని స్వప్న చెబుతూ ఉండగా, ఇక శ్రీధర్ వెటకారంగా చూస్తాడు. అలాగే అంటూ ఇక కాశీ అయితే మెల్లిగా అక్కడి నుండి జారుకుంటాడు. ఇక ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక వెళ్తున్న ఇద్దరిని ఆపి ఇక శ్రీధర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, స్వప్న అని అంటూ ఉండగా వెనక్కి తిరిగి చూస్తుంది. నేను నీకు విషయం చెప్పాలమ్మా అని అంటూ ఉండగా, ఇక వెనకాల నుండి కాశీ అయితే శ్రీధర్కు దండం పెట్టి సైగ చేస్తుంటాడు, ప్లీజ్ చెప్పకండి అన్నట్టు. ఇక అది చూసి నేను నీకు విషయం చెప్పాలి అని అంటుండగా స్వప్న ఏంటి నాన్న అది అని అడుగుతూ ఉండగా, సరే ఇప్పుడు కాదు నేను తర్వాత చెబుతాను, సరే మీరు వెళ్ళండి అని అనగా ఇక ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు ఇక కార్తీక్ అయితే శివనారాయణకు మంచినీళ్ళు తాగిస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కూర్చొని శివనారాయణ రూమ్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. తాత అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉండగా, ఇక నేను ఇక దశరథను మార్చాలనుకుంటున్నాను. సుమిత్రపై తనకెంత ప్రేమ ఉందో అది బయటకు తీయాలి అనుకుంటున్నాను అని శివనారాయణ అయితే చెబుతూ ఉంటాడు. పైగా రేపు వాడి పెళ్లి రోజు, నేను మాట్లాడిన మాటలన్నీ వాడి పెళ్లి చేసుకున్న మొదటి రోజులను గుర్తు చేస్తాయి అని ఇక కార్తీక్ అయితే శివనారాయణ చెబుతూ ఉంటాడు. ఇక మరోవైపు దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే కలగజేసుకొని ఇలా అంటూ ఉంటాడు, మావయ్య విషయంలో ఇంత చేస్తున్నావు కదా తాత, మరి మా అమ్మ విషయంలో నువ్వు ఏం చేసావు అని నిలదీస్తూ ఉంటాడు. ఏంట్రా అని అంటూ ఉండగా, మా అమ్మను చాలా అపురూపంగా చూసుకున్నావంట నువ్వు, తల్లి లేని పిల్ల అని చాలా గారాబం చేసావంట. మా అమ్మ పెళ్లి తర్వాత చాలా హ్యాపీగానే ఉంది, కానీ మధ్యలో మా నాన్న మా అమ్మను మోసం చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు మా అమ్మ ఎంతో కుమిలిపోయింది. మరి అప్పుడు నువ్వేం చేసావు? కనీసం మా గుమ్మం తొక్కి మా అమ్మకు నేనున్నానంటూ ఓదార్పునిచ్చావా? లేదే. ఏ రోజు తనకు నువ్వు నీ భుజాన్ని తోడుగా ఇవ్వలేదు, తనకు అండగా నిలబడలేదు. మళ్ళీ పైగా ఒక్కగానొక్క కూతురు, తన విషయంలో నువ్వు ఏదీ చూయించలేదు, ఎందుకు తాత అంటూ నిలదీస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే ఏమీ మాట్లాడలేక అలా మౌనంగా ఉండిపోతాడు. కొడుకు మీదన్న ప్రేమ కూతురు మీద ఎందుకు లేదు తాత నీకు? ఆ రోజు మా అమ్మ నీ గుమ్మం తొక్కితే కూడా నువ్వు తిరిగి మాట్లాడలేదు, అంత పంతమేంటి తాత అంటూ నిలదీస్తూ ఉంటాడు కార్తీక్.